Hello everyone, this is Zakir Hussain. Yes, icon star Allu Arjun కి సంబంధించిన ఎలాంటి ఇష్యూ అయినా ఆయన ఫ్యాన్స్ గుడ్ న్యూస్ గానే తీసుకుంటారు. అలాంటిదే ఈ న్యూస్ అన్నమాట. అల్లు ఫ్యామిలీ నుంచి త్వరలోనే గుడ్ న్యూస్ రాబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సోదరుడు యంగ్ హీరో అల్లు శిరీష్ త్వరలోనే వివాహం చేసుకోబోతున్నట్లు కొన్ని ఆంగ్ల మీడియాలో కథనాలు చక్కర్లు కొచ్చాయి. అయితే ఇటు సోషల్ మీడియాలోనూ ఈ న్యూస్ వైరల్గా మారిందని చెప్పాలి. ఇక హైదరాబాద్కు చెందిన ఓ బిజినెస్ మ్యాన్ కుమార్తెతో అల్లు శిరీష్ కు పెళ్లి ఫిక్స్ చేశారని వార్తలు గట్టిగా చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇరు కుటుంబాల పెద్దలు ఇప్పటికే ఈ విషయంపై మాట్లాడుకున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్. అయితే ఇటీవల అల్లు అరవింద్ తల్లి కనకరత్నం కన్నుమూయడంతో ఇది వాయిదా పడినట్లు తెలుస్తోంది. ఇక పండితులను సంప్రదించిన తర్వాత రాబోయే కొన్ని రోజుల్లోనే అల్లు శిరీష్ నిశ్చితార్థం వివాహం జరగనుందని సమాచారం. మరి దీనిపై అల్లు ఫ్యామిలీ అధికారికంగా స్పందించాల్సి ఉంటుంది. అల్లు శిరీష్ లాస్ట్ గా గతేడాది బడ్డీ మూవీలో నటించారు. గౌరవ్ మూవీతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఈ హీరో కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక క్షణం, ఏబిసిడి, ఊర్వశివో రాక్షసివో మూవీస్ లో నటించారు. బడ్డీ మూవీ తర్వాత ఇండస్ట్రీ నుంచి కొంచెం గ్యాప్ తీసుకున్నారు. అటు సోషల్ మీడియాలోనూ అంతగా యాక్టివ్గా కూడా లేరు. మెగా ఫ్యామిలీలో ప్రస్తుతం సాయి దుర్గా తేజ్, వైష్ణవ్ తేజ్, అల్లు శిరీష్ సింగిల్ గా ఉన్నట్లు మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అల్లు శిరీష్ పెళ్లికి రెడీ అయినట్లు టాక్ వినిపిస్తుంది. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉందో చూడాలి. అంతేకాదు, ఇప్పుడు అల్లు శిరీష్ గత కొన్ని రోజులుగా టాలీవుడ్ కి చాలా దూరం ఉండటం జరుగుతుంది. సో నిజంగా అల్లు శిరీష్ టాలీవుడ్ కి దూరం అయిపోయారా అంటే ఏమంటారు? సో ఈ న్యూస్ నిజంగా బన్నీ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగనుందో.